Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు మార్కెట్లు అన్నీ యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక మనం టాప్ ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. కోలారు, బాగేపల్లి, వడ్డేపల్లి, మదనపల్లి, కలికిరి, కలకడ, వీకోట, పలమనేరు అన్ని మార్కెట్లు అయితే యాక్షన్ మ్యాక్సిమం కంప్లీట్ అవ్వచ్చిందండి. అంటే ఓన్లీ ఒక కోలారు, మదనపల్లి తప్ప మిగతా అన్ని మార్కెట్లు అయితే యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మదనపల్లి అయితే కొంచెం ధర అనేది పెరిగింది ఉదయం మీద పోల్చుకుంటే. సేమ్ నిన్న ధరలే వెళ్తున్నాయి టీవీఎస్ మండీలో అయితే. ఇంకా ధరల విషయానికి వస్తే కోలారు వచ్చేసి 100 రూపాయల నుంచి 470 రూపాయలు అయితే టాప్ ధర. 100 rupees to 470 rupees అయితే టాప్ ధర ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం. ఇంకా మహా పెరిగితే ఒక 30 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. 30 నుంచి 50 రూపాయలు కోలారులో యాక్షన్ జరుగుతుంది. ఇంకా బాగేపల్లి విషయానికి వస్తే 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 400 రూపాయలు టాప్ ధర. వడ్డీపల్లి వచ్చేసి 50 రూపాయల నుంచి 360 రూపాయల టాప్ ధర వడ్డీపల్లి. ఇంకా మదనపల్లి విషయానికి వస్తే 300 రూపాయల నుంచి 600 రూపాయల దాకా అయితే ఎక్కువగా జరుగుతున్న ధరలు. ఇంకా టీవీఎస్ మండీలో వచ్చేసి టాప్ ధరలు వచ్చేసి సూపర్ ఫైన్ క్వాలిటీ ఎక్స్పోర్ట్కు సరిపోని క్వాలిటీ ఉంటే 700, 750 రూపాయలు, 700, 750 పడింది మదనపల్లి టీవీఎస్ మండీలో. సేమ్ నిన్నట్లాగే ఉంది మార్కెట్ ధర. ఇంకా కలికిరి విషయానికి వస్తే కలికిరి 50 రూపాయల నుంచి 350 రూపాయలు 15 కేజీల బాక్సు. కలకడ వచ్చేసి 50 రూపాయల నుంచి 400 రూపాయలు కలకడ 15 కేజీల బాక్సు. వీకోట వచ్చేసి 50 రూపాయల నుంచి 340 రూపాయలు. పలమనేరు వచ్చేసి 50 రూపాయల నుంచి 300 రూపాయల దాకా పడింది. ఇది ఈరోజు అన్ని మార్కెట్లో యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక టాప్ ధర. 15 కేజీల బాక్స్ అయితే టాప్ క్వాలిటీ ఉంటే మాత్రం 250 రూపాయల నుంచి 350 రూపాయల మధ్య అయితే ఎక్కువగా జరుగుతున్నాయి. కోలారులో మటుకు టాప్ ఉంటే 400 రూపాయల పైన జరుగుతుంది.